అందరికీ నమస్కారము. అంశము ఎన్నికల ప్రచారము. డీజే ప్రచారముల్ జేజేలు పలుకంగా, డీజే ప్రచారముల్ జేజేలు పలుకంగా, పలుమార్లు తిరిగెడి వాహనములు, వీధిలో కలియుచున్ వేదికలెక్కుచున్ దాహమెరుగనట్టి వాహనములు, టాపుపై నిలబడి జీపు వీపును జీల్చి వర్షించు వాగ్దాన వాహనములు, కరపత్రములు జల్లి కథనాలనే ఎల్లి, కరపత్రములు జల్లి కథనాలనే ఎల్లి, వ్యూహాలు ప్రకటించు వాహనములు, నింగినంటెడు ఫ్లెక్సీలు నీటుదనము, పేదవానికి తప్పని వేదనమ్ము, నోట్లు పంచియు పదవిచే కోట్లు దోచి, ఆహా నోట్లు పంచియు పదవిచే కోట్లు దోచి, ఆడుకొందురు పిదప మీ గోడు వినరు. ధన్యవాదములు.